Welcome to Krish kitchen. ఈరోజు మీ అందరి కోసం నేను చిల్లి గారెలు కొబ్బరి పచ్చడి తెచ్చేసానండి. చూడండి ఎట్లా ఉన్నాయో, మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టపడే చిల్లి గారెలండి. అవి ఇట్లే నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతాయండి. దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. Please subscribe my channel. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోని 2 గ్లాసులు మినపగుళ్ళు వేసుకోవాలండి. వేసుకొని వాటరు వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. 2 గంటల్లోని ఇట్టే నానిపోతాయండి. మనం నానబెట్టుకుంటే పక్కన పెట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇట్లా ఒక 2 అవర్స్ మాత్రమే నానబెట్టుకుంటే మనకి ఈ గారెలు అనేవి కూడా ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. కాబట్టి ఒక 2 గంటలు నానబెట్టుకోండి, సరిపోతాయి. మినపగుళ్ళు నానబెట్టి పక్కన పెట్టి ఇప్పుడు పచ్చడి విధానం చూద్దాము. ఒక 50 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకోవాలండి. కొబ్బరికాయలను ఒక హాఫ్ చెప్ప కొబ్బరి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కప్ ఆఫ్ పల్లి తీసుకోవాలి. పల్లి యాడ్ చేస్తే కొబ్బరి పచ్చడిలోని చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను ఒక కప్పు పల్లి తీసుకున్నా, ఒక 50 గ్రామ్స్ క్వాంటిటీ. జీలకర్ర ధనియాలండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం చింతపండు, 2 వెల్లుల్లి రబ్బరు. ఇవి వేసుకుంటే మనకి చట్నీ అనేది సువాసన వస్తుందండి. ఈ పచ్చిమిర్చి అవి ఏవైతే ఉన్నాయో అవి కడిగి వాటర్లో కడగాలి. కడిగిన తర్వాత మనము పొయ్యి మీద ఒక బాండి అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని కడిగిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, డైరెక్ట్ మనము ఆయిల్ వేయకుండా డైరెక్ట్ బాండిలో వేసేసి ఒక 2 మినిట్స్ ఆ వాటర్ ఇంకిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే అది ఆయిల్ ముందుగా వేస్తే చిందుతుంది, చిల్లి మన మీద పడుతుంది. అందుకని మనం ముందుగా ఆయిల్ యాడ్ చేసుకోకూడదు. దాని తర్వాత మనం ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న జీలకర్ర ధనియాలు యాడ్ చేసుకోవాలి. అట్లా జీలకర్ర ధనియాలు యాడ్ చేసుకొని కొంచెం మన పక్కన పెట్టిన వెల్లుల్లి రబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. అంటే కొంచెం అవి మగ్గే వరకు, మొత్తం అంతా మగ్గే వరకు ఫ్రై చేసి పక్కన ఫ్రై చేసి చూడండి ఇట్లా మగ్గాలి మంచిగా. పచ్చిమిర్చి అనేది మొత్తం ఇదైంది కదా, దాని తర్వాత ఒక జార్లోకి తీసుకోవాలండి. ఒక జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము పల్లి అనేది ఒక కప్పు పల్లి తీసుకున్నాం కదా, ఆ కప్పు పల్లి కూడా అదే బాండీలో వేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న పల్లీలు, కప్పు పల్లీలు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మనకి కొంచెం బ్రౌనిష్గా వచ్చేలాగా మనం ఈ పల్లీలు అనేది ఫ్రై చేసుకోవాలండి. చూడండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుతూనే ఉండాలి, కలపకపోతే ఒక సైడే మాడిపోతాయండి. చూడండి ఇట్లా మనము బాగా కలుపుకొని ఇట్లా ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మనము వాటర్లో మంచిగా కడుక్కొని, కొబ్బరి ముక్కల్ని మంచిగా వాటర్లో కడుక్కొని ఏదైతే మనము మిక్సీ జార్ తీసుకున్నామో అందులో ఇవి కూడా వేసేయాలి. చూడండి, ఇట్లా కొబ్బరి చిప్పలు మంచిగా కడుక్కోవాలి కొబ్బరి ముక్కలు అనేవి వాటర్లో. దేనికైనా డస్ట్ ఉంటుందండి, అందుకనే మనం ప్రతి ఒక్కటి కూడా వాటర్లో కడిగిన తర్వాతే మనము జార్లో యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనము పక్కన పెట్టుకున్న చింతపండు నానబెట్టుకున్నది ఉన్నది కదండి, అది యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతపండు పక్కన పెట్టుకున్నది కూడా మనము ఇందులో ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని చింతపండు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపులు కావాలి కదా మనకి, అవి మనం ఎలా ఏమేమి వేసుకోవాలో చూద్దాము. శనగపప్పు ఒక టీ స్పూను, మినపగుళ్ళు ఒక టీ స్పూను, ఆవాలు ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. దాని తర్వాత మనము కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక 4 తీసుకోవాలి. ఎందుకని అంటే తాలింపు వేయకపోతే చట్నీ బాగోదండి. ఈ తాలింపులు మనము మళ్ళీ ఆ బాండీలోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత, వేడైన తర్వాత ఈ తాలింపు వేసుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా వేగే వరకు వేపుకోవాలి. వేపుకొని మనము ఈ తాలింపులు అనేవి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా చేసుకున్నాం కదా, మొత్తం అన్నీ అందులో వేసేసుకొని వేపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వేగిన తాలింపులు తీసేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసి, ఇప్పుడు మనం పచ్చడి ఆడి పెట్టుకున్నాం కదండి మిక్సీలోనే, దాంట్లో ఈ తాలింపు వేయాలి. ఇట్లా అవుతుంది. ఆ తర్వాత మనం నానబెట్టుకున్న మినపగుళ్ళు ఇగోండి చూడండి, ఈ విధంగా అయ్యేవి, కొంచెం లావైనవి కదండి. ఇట్లా అయిన తర్వాత మనము ఒక 2 సార్లు దీన్ని కడిగేసి మనం మినపగుళ్ళుని ఇంగోండి గ్రైండ్లో వేసి ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా హాఫ్ అన్ అవర్ పడుతుందండి పిండి మెత్తగా అవడానికి. చూడండి, అట్లా గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే గట్టిగా ఉంటే మనకి గ్రైండ్ అనేది తిరగదు కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఇట్లా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక పిండి చూడండి ఇట్లా అయింది. మనకి పిండి మెదిగిపోయింది, మంచిగా మెత్తగా అయింది. మనము ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని దాంట్లో కొంచెం నేను ఇంకా టేస్టీగా ఉండాలని పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసింది, కొంచెం కొత్తిమీర, పుదీనా కట్ చేసిన పుదీనా, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము తీసిన పిండి ఉంది కదా, ఆ పిండి అనేది ఇప్పుడు చూడండి ఒకసారి. ఇవి పుదీనా వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, అలాగే ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకి స్మెల్ కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇంకోటి కొత్తిమీర కూడా ఇట్లా కట్ చేసి వేసుకొని మీకు ఇందాక చూపించిన విధంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి పిండిలోని. చూడండి, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే పిండి మొత్తం కలవాలి. ఇవన్నీ ఈ మిశ్రమం అనేది పిండి మొత్తం కలిస్తే మన టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. టేస్ట్ బాగుంటుంది మనకి. మనము తిన్నప్పుడు కూడా మనకి డిఫరెంట్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. చూడండి, ఇట్లా మొత్తం కలబెట్టుకొని పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇంకోటి ఇట్లా మిక్స్ చేసుకుంటే మొత్తం పిండి అంతా కలుస్తుంది. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత మనము చూడండి ఇట్లా ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, హీట్ అయిందండి అది. ఆ హీట్ అయిన ఆయిల్లోని మనము ఒక గిన్నె ఇట్లా పెట్టుకోవాలి వడేసుకోవడానికి. మనము హీట్ అయిన ఆయిల్ హీట్ అయింది. మనం ఈ గారెలు వేసుకోవడానికి ఒక పాల కవర్ అన్నా తీసుకోవచ్చు, ఆయిల్ కవర్ అన్నా ఒక కవర్ తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇంకోటి ఇట్లా పెట్టుకొని దాన్ని ఇట్లా చేస్తూ ఉండాలి. చేస్తే ఏంటంటే మనం తీసి ఈజీగా వేసేసుకోవచ్చు. కవర్ అనేది జారుతుంది కదా, ఇంకో అట్లా వేసుకోవచ్చు. లేకపోతే చేతికి అది అంటుకుపోతూ ఉంటుందండి. చూడండి, ఇట్లా మనము గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. అట్లా ఏగితేనే మనకి క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి గారె అనేది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. మనం వేసిన లీవ్స్ వల్ల మనకి కొంచెం టేస్ట్ అనేది మారుతుందండి, బాగుంది. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని మనము పక్కన పెట్టుకున్న బౌల్లోకి ఇవి తీసుకోవాలండి. ఆయిల్ ఎక్కడైతే ఇంత కూడా ఆయిల్ గుంజలేదు చూడండి. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు ఆయిల్ అనేది పీల్చదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ లాగకుండా అన్నీ బాగుంటుందండి. ఒకసారి చూడండి, మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకొని నాకు కామెంట్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, share and comment. చూడండి ఎట్లా ఉన్నాయో, క్రిస్పీ క్రిస్పీగా గారెలు అనేవి రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి. చూడండి, అసలు చూస్తూనే నోరూరిపోతుందండి. పిల్లలైతే చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారండి ఇట్లా క్రిస్పీగా చేసుకుంటే. కాబట్టి నేను చెప్పిన విధంగా చేసుకోండి. చూడండి, గారెలు రెడీ అయిపోయినాయి. అందులో కొబ్బరి పచ్చడి రెండు కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి. ఈ విధంగా చేసుకొని మీ పిల్లలు మీరు తినండి. Thank you అండి. Bye. Subscribe my channel. Bye అండి.